Palnadu జిల్లా దాచేపల్లిలోని నాలుగు సచివాలయాలకు మున్సిపల్ కమిషనర్ రావడం జరుగుతోంది. ఇంకా షో ఈ మున్సిపల్ కమిషనర్కు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ప్రభుత్వం ఏర్పడి ఏడాది అయినా ఇంతవరకు సచివాలయాల్లో C M Chandrababu, deputy C M Pawan Kalyan, స్థానిక ఎమ్మెల్యే ఫోటోలు లేకపోవడంతో షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఇక ఈ విషయాన్ని మున్సిపాలిటీ అధికారులు గోప్యంగా ఉంచారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ.
ప్రతిభ, ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం సంవత్సరం దాటిపోయినప్పటికీ కూడా ఇప్పటికీ ఏదైతే ప్రభుత్వ సిబ్బంది ఉన్నారో ప్రభుత్వ సిబ్బందిలో మాత్రం ఎటువంటి మార్పు అనేది కనిపించట్లేదు. ఇంకా YCP ప్రభుత్వం అధికారంలో ఉన్నది అన్నట్లుగా కూడా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి సీఎం సైతం కూడా చాలా సందర్భాల్లో అన్న అన్నటువంటి పరిస్థితి. అలాగే వాళ్ళైతే మాత్రం ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వ సిబ్బంది కానీ ఆ హ్యాంగ్ ఓవర్ నుంచి బయటికి రావాలి, రాకపోతే మాత్రం వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటామని చెబుతున్నటువంటి ఈ క్రమంలో ఇప్పుడైతే మాత్రం ఏదైతే దాచేపల్లికి సంబంధించినటువంటి సచివాలయాలు ఏవైతే ఉన్నాయో ఆ సచివాలయాల్లో నాలుగు సచివాలయాలకు సంబంధించి అక్కడ సీఎం, డిప్యూటీ సీఎం ఫోటోలు, దాంతో పాటుగా కూడా స్థానిక ఎమ్మెల్యే ఫోటోలు కూడా పెట్టాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ సీఎం ఫోటో, అలాగే డిప్యూటీ సీఎం ఫోటో, అలాగే ఎమ్మెల్యే ఫోటో కూడా ఆ సచివాలయాల్లో కానీ ఆ కార్యాలయాల్లో కానీ తప్పనిసరిగా కూడా ఉంచాలి. కానీ అటువంటి వాటికి తిరోధకాలు ఇస్తూ దాచేపల్లికి సంబంధించి నాలుగు సచివాలయాల్లో మాత్రం ఆ ఫోటోలను అయితే ఇంతవరకు కూడా ఏర్పాటు చేయకపోవడంతో నగరపాలక సంస్థకి సంబంధించిన కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఆయన అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆ నాలుగు సచివాలయాలకి ఆయన అయితే నోటీసులు అయితే ఇచ్చి షోకేజ్ నోటీసులు అయితే ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ అయితే మాత్రం ఆ సంగతులు కనుక్కునేందుకు మన ప్రతినిధి కమిషనర్ ని కలిసేందుకు ప్రయత్నించినా కూడా ఆయన అయితే స్పందించలేనటువంటి పరిస్థితి అయితే కనపడింది. ప్రధానంగా కూడా ఆ దాచేపల్లికి సంబంధించి నగరపాలక సంస్థ చైర్మన్ గా ఉన్నటువంటి వ్యక్తి YCP పార్టీకి చెందినటువంటి వ్యక్తి ఉండటంతోనే ఇలా జరిగిందా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి అధికారులు అయితే మాత్రం ప్రతిపక్షానికి అనుకూలంగా ఉన్నారా అనే దాని మీద అయితే మాత్రం చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పటికీ YCP కి సంబంధించి వాళ్ళ భావజాలంతోనే కొంతమంది ఈ ఉద్యోగస్తులు అయితే ఆ హ్యాంగ్ ఓవర్ లోనే ఉన్నారు అని అధికార పార్టీకి చెందినటువంటి నేతలు ఏ విధంగా అయితే ఆరోపిస్తున్నారో దానికి అనుగుణంగానే ఇక్కడ కొన్ని కార్యాలయాలు అయితే మాత్రం డిప్యూటీ సీఎం సీఎం ఫోటోలు ఏర్పాటు చేయకపోవడం, స్థానిక ఎమ్మెల్యే ఫోటోలు ఏర్పాటు చేయకపోవడంతో మాత్రం అది చర్చగా చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం అయితే మాత్రం ఎవరైతే సచివాలయాలకు సంబంధించిన అడ్మిన్ ఉంటారో అడ్మిన్ కి సంబంధించి అయితే మాత్రం నోటీసులు జారీ చేశారు. ఇప్పటి వరకు ఎందుకు ఆ ఫోటోలు ఏర్పాటు చేయలేదు అనే దాని మీద అయితే మాత్రం షోకేజ్ నోటీస్ ఇచ్చారు. అవసరమైతే వాళ్ళ మీద చర్యలు చేపట్టడానికి కూడా సిద్ధమైనట్లుగా కూడా మనకు తెలుస్తుంది. ప్రతిభ.
రైట్ రవికృష్ణ.